అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SHG life style. ఈరోజు నా వీడియో ద్వారా మిత్రులు కావాలనుకుంటే స్నేహంగా ఉండాలి అదే విషయాన్ని తెలుసుకుందాం. స్నేహం త్యాగాన్ని కోరుతుంది. స్నేహాలని బాంధవ్యాలని పెంచుకోవాలనుకుంటే త్యాగము, విధేయత, పరిపక్వతతో కూడిన మనస్తత్వం అవసరం. తన అవసరాలను పక్కన పెట్టి ఇంకొకరికి సహాయపడడానికి త్యాగబుద్ధి అవసరం. స్వార్థం స్నేహాన్ని చెడగొడుతుంది. పరిచయస్తులు సులభంగానే దొరుకుతారు, కానీ నిజమైన స్నేహం సంపాదించుకోవాలంటే కొంత సమయం పడుతుంది. కాస్త ప్రయాస పడితే కానీ నిజమైన స్నేహాలు నెలకొనలేవు. స్నేహాలు పరీక్షను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆ పరీక్షలకి తట్టుకొని నిలబడగల స్నేహాలే ఇంకా పటిష్టమవుతాయి. కృత్రిమమైన బాంధవ్యాలని గుర్తించడం నేర్చుకోవాలి. నిజమైన మిత్రులు తమ స్నేహితులు బాధపడడం చూడలేరు. నిజమైన స్నేహం తాను పొందేదానికన్నా ఎక్కువ ఇస్తుంది. కష్టాలు వచ్చినప్పుడు పక్కనే బలంగా నిలుస్తారు. అవసరానికి ఆదుకోని మిత్రుడు ఇలా ఉంటారంట. చక్కగా ఎండ కాస్తున్నంతసేపు మీకు తన గొడుగుని అరువిచ్చి వాన కురవడం మొదలు పెట్టగానే దాన్ని లాగేసుకునే వ్యక్తినే అవసరానికి ఆదుకోని మిత్రుడు అంటారు. ఇద్దరు మనుషులు కలిసి అడవిలో ప్రయాణం చేస్తుండగా ఒక ఎలుగుబంటి వారికి ఎదురైంది. వాళ్ళలో ఒకరు గబగబా చెట్టెక్కేశారు, కానీ రెండో వారు ఎక్కలేకపోయారు. అతను వెంటనే నేల మీద కదలకుండా పడుకొని చనిపోయిన వాళ్ళలాగా నటించారు. ఎలుగుబంటి అతని చెవిని వాసన చూసి వెళ్ళిపోయింది. చెట్టెక్కిన వారు కిందికి దిగివచ్చి ఆ రెండో వ్యక్తిని, ఆ ఎలుగుబంటి నీతో ఏమంది అని అడిగారు. నిన్ను ఆపదలో వదిలేసి వెళ్ళే మిత్రుణ్ణి ఎప్పుడు నమ్మకు అని చెప్పింది అని అన్నాడు ఆ రెండో వ్యక్తి. అతని మాటల్లో దాగి ఉన్న అర్థం స్పష్టంగా తెలుస్తుంది కదా. ఈ స్టోరీ అందరూ వినే ఉంటారు కదండి. ఒకరి మీద ఒకరికి నమ్మకం, విశ్వాసం ఉండడం అనేది స్నేహానికి పునాది రాయి వంటిది. కొందరు వేరువేరు ఉద్దేశాలతో స్నేహం చేస్తారు. అవేంటో చూద్దాం. సంతోషంగా ఉండడం కోసం స్నేహం చేయడం. స్నేహితునితో గల బాంధవ్యం మనల్ని సంతోషంగా సరదాగా ఉంచే వరకు అతనితో స్నేహం చేయడం. సంతోషం పోగానే స్నేహం కూడా పోతుంది. తమ అవసరం తీర్చుకోవడానికి స్నేహం చేయడం. ఈ రకమైన వాళ్ళు లాభాన్ని ఆశించి స్నేహం చేస్తారు. అలాంటి స్నేహితులు ఎక్కువ కాలం నిలవరు. వీరిలో ఇంకా మూడు రకాల వ్యక్తులు ఉంటారు. వాళ్ళు ఎవరో తెలుసండి? సామీప్యం అంటే పక్కింట్లోనే ఉంటారు, సులభంగా కలుసుకోవచ్చు, ఇద్దరం కలిసి కబుర్లు చెప్పుకుంటాము, సరదాగా నవ్వుకుంటాము, నాకు ఏదైనా అత్యవసర పరిస్థితి ఏర్పడితే పక్కనే ఉంటారు కాబట్టి అతనితో స్నేహం వల్ల చాలా సౌకర్యాలు తీసుకోవచ్చు. ఏ కారణం వల్లైనా ఇద్దరు దూరం అయితే మటుకు స్నేహం కూడా దూరం అయిపోతుంది. అవునా? మరొకరు ఉపయోగం కోసం, అంటే అతనికి పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు, బాగా డబ్బున్నవాడు, చొరవగల మనిషి, అతను డాక్టర్లు లేదా లాయరు, అతనితో స్నేహం పెంచుకొని నిలుపుకోవడం మంచిది, ఏదో ఒకనాడు ఉపయోగపడతారు. కానీ ఏనాడైనా పనికి రాకుండా పోతే ఆ స్నేహం కూడా ఇంక నిలవదు.
ఇద్దరికి ఒకే శత్రువు, నా శత్రువు తాలూకు శత్రువు నాకు స్నేహితుడు అనే నానుడి ఉంది కదండి. ఆ శత్రువు లేకుంటే పోతే స్నేహం కూడా ముగిసిపోతుంది. నిజమైన స్నేహం ఇది ఒకరి మీద ఒకరికున్న గౌరవం చేత ఏర్పడుతుంది. ఇలాంటి వారు మనసులో ఒకరి మంచి గురించి ఇంకొకరు ఆలోచిస్తూ దానికి తగ్గ ప్రవర్తన చూపుతారు. ఇది వ్యక్తి యొక్క వ్యక్తిత్వం మీద, నిబద్ధత మీద ఆధారపడి ఉంటుంది. ఇద్దరిలోనూ ఉన్న మంచితనం కలకాలం ఉండే స్వభావం కలది. అది శాశ్వతంగా నిలిచిపోతుంది. సమృద్ధి స్నేహితులని మీ చుట్టూ చేరుస్తుంది. కష్టాలు వారిని నిజమైన స్నేహితులను చూపిస్తుంది. ఈ కింద ఒక కవిత కూడా ఉంది, అదేంటో చూద్దాం. మీరు ఆనందంగా ఉండండి, మనుషులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. దుఃఖంలో ఉంటే వాళ్ళే వెనుదిరిగిపోతారు. మీ ఆనందం పూర్తిగా వాళ్ళకి కావాలి, కానీ మీ కన్నీళ్ళు వాళ్ళకి అక్కర్లేదు. సంతోషంగా ఉండండి, మీకెందరో స్నేహితులు దొరుకుతారు. దిగులుగా ఉంటే వాళ్ళందరినీ పోగొట్టుకుంటారు. మీరు అందించే అమృతాన్ని ఎవ్వరూ వద్దనరు, కానీ విషాన్ని మటుకు మీరొక్కరే తాగాలి. నిజం చెప్పాలంటే నిజమైన మిత్రులు ఒకరికొకరు సహాయం చేసుకుంటారు, కానీ అది ఉపకారం అనిపించుకోదు. ఆ సహాయాలు ఏదో ప్రయోజనం కోరి చేసేవి కావు. స్నేహం వల్ల సహజంగా అబ్బేవి. ఒకరికొరకు సాయం పడడం అనేది ప్రయోజనం కోరి జరిగే పని అయితే ప్రయోజనం తీరిపోగానే స్నేహం కూడా మాయమవుతుంది. బాంధవ్యాలు హఠాత్తుగా ఏర్పడవు, వాటిని పెంపొందించుకోవడానికి సమయం పడుతుంది. దయాగుణం, అర్థం చేసుకునే స్వభావం, త్యాగం అనే గుణాలు ఆధారంగా చేసుకొని బాంధవ్యాలు ఏర్పడతాయి. అసూయ, స్వార్థం, అమితమైన అహంకారం, దురుసు ప్రవర్తన ఉన్న చోట అవి నిలబడలేవు. బాంధవ్యాలని ఎప్పుడూ ఆషామాషిగా తీసుకోకూడదు. ఒకసారి వాటిని ఏర్పరచుకున్నాక వాటిని ఎప్పటికప్పుడు పోషించుకుంటూ ఉండాలి. సంపూర్ణమైన వ్యక్తి అంటూ ఎవ్వరూ ఉండరు. మీరు సంపూర్ణతని ఎదురుచూస్తే నిరాశ గురికావక తప్పదు. స్నేహపూర్వకంగా సహకరించాలి. ఇతరులు మనకి స్నేహపూర్వకంగా సహకరించకపోతే విజయాన్ని సాధించడం కష్టమే. మనోహరమైన వ్యక్తిత్వం కలవారు శాంతంగా ఉంటూనే పరిస్థితికి తగ్గట్టుగా తమను తాము మలుచుకొని సర్దుకుపోతూ ఉంటారు. సర్దుకుపోవడం అంటే తేలికగా నిస్సహాయంగా ప్రవర్తించడం కాదు. ఒక పరిస్థితిని అంచనా వేస్తూ దానికి తగిన విధంగా స్పందిస్తూ సమయస్ఫూర్తితో ప్రవర్తించడమే సర్దుకుపోవడం అంటే. సిద్ధాంతాలకి విలువలకి ప్రాధాన్యతనివ్వకుండా ఎలా పడితే అలా మారిపోవడం సర్దుకుపోవడం అనిపించుకోదు. కాబట్టి ఎలాంటి వారితో స్నేహం చేయాలి, ఎంత స్నేహంగా ఉంటే మన స్నేహం బలపడుతుందనే విషయాన్ని తెలుసుకున్నాం. కాబట్టి నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give me your support, please like చేయగలని కోరుకుంటూ thank you for watching అండి. Thank you.